పెళ్ళైన కోడలి బాధలు ఫ్రెండ్స్. అబ్బాయిలకు అర్థం కాదు, ఇది అమ్మాయిలకు అర్థమవుతుంది. కొత్తగా పెళ్ళైన కోడలు ఇప్పుడు అంతా కొత్తగానే, ఊరు కొత్తగా, మనుషులు కొత్తగా, భర్త కొత్తగా, అత్త కొత్తగా, అందరు కొత్తగానే. వాతావరణం అంతా అర్థం చేసుకుంటే టైం పడుతుంది. కానీ కోడలు అంటేనే ఒక చీప్గా చూస్తారు. ఇంకా అత్తమామకి ఇక జ్వరాలు వస్తాయి, కూర్చుంటారు, ఇక మొత్తం కూర్చునికి అలవాటు ఉంటుంది. కోడలు రాగానే కూర్చుని సుఖపడాలని ఉంటారా ఫ్రెండ్స్? ఆమె కూడా ఒక బిడ్డలాగానే కదా. మీ బిడ్డలను అయితే మంచిగా చూసుకుంటారు, మరి కోడల్ని ఎందుకు బిడ్డలాగా చూడరు? ఆమె కూడా వాళ్ళ అమ్మగారింటి కాడ మీ బిడ్డ పెరిగినట్టే పెరిగి వచ్చింది కదా. అప్పుడే గొడ్డు కష్టం స్టార్ట్ తెలియదు కదా పిల్లకి, చదువుకొని ఉంటుంది, వంట గుట్ట రాదు, వంట చేయాలి, సామాన్ తోమాలి, బట్టలు ఉతకాలి. ఒక్కరియా మొత్తం ఫ్యామిలీ, అత్తయ్య, మామయ్య, ఆమె, మొగని, ఇంకో అప్పుడప్పుడు ఆడపిల్లలు వస్తుంటారు, వాళ్ళవి ఆడపడుచులై గొడ్డు కష్టం మొత్తం గొడ్డులాగా చూస్తారు, మొత్తం పని మనిషిగా. కోడలు అంటేనే ఆ ఇంటి పని మనిషిగా. ఆమెకు కూడా ఇబ్బంది ఉంటుంది కదా. వంట రాదు, అప్పుడప్పుడే నేర్చుకుంటుంది, అన్ని పనులు కొత్తగా ఉంటాయి. ఇప్పుడు అత్తమామ ఉంటారు, అత్తకు కోడలు రాగానే శాత కదా, తన బట్టలు తను ఉతుక్కోవచ్చు కదా. ఇప్పుడు కోడలు కొత్తగా వచ్చిన వంట చేస్తుంది, తన బట్టలు తను ఉతకకుండా కొందరు మామ వాళ్ళు ఉంటారు, స్నానం చేసి జారట్లేనే ఆ డ్రాయర్ కానీ ఆ పంచలు కానీ జారట్లనే వదిలిపెట్టేస్తారు. కొత్తగా వచ్చిన కోడలు అది తీయాలి, ఇసుకత అవుతుందా ఫ్రెండ్స్? ఆయన అప్పుడే వచ్చినామే భార్య ఉంటుంది కదా, మామ భార్య ఉంటుంది కదా, అత్త ఉంటుంది కదా, తీయచ్చు కదా మామయ్య అంటే వెనకటోళ్ళకి అలవాటు ఉంటుంది అన్నమాట. స్నానం చేసి జారట్లనే డ్రాయర్ అట్లనే పెట్టి రావడం, అట్లనే పంచ పెట్టి రావడం. కొంచెము శాతాన అయినంత వరకు అత్తమామ తన పని తను చేసుకోవాలి, వాళ్ళ బట్టలు వాళ్ళు ఉతుక్కోవాలి. కోడలే ఉతకాలని ఎందుకు ఉంటుంది? కోడలు మిగతా పనులు చేస్తుంటుంది కదా, వంట చేస్తుంది, సామాన్లు తోముతుంది, కసువు నూకుతుంది. ఇంకా వీలైతే చదువుకున్నామైతే వేరే పనికి పోతుంది, చదువుకోకపోతే కూడా చేను పని చేస్తుంది. మొత్తం ఇక ఇంటికాడ ఉంటున్నది, ఇంకేం చేస్తుంది? మేము చేనుల పని చేయనికి పోతున్నాం అంటాని ఇక అనాథం తానం చేసుకొని ఇచ్చిన బట్టలు ఆడ ఆడేసి పోతుంది. తిన్న గిన్నె కాడ నుంచి తీయాలి, అంతగానం సేవ చేపించుకోవద్దు ఫ్రెండ్స్. మీ శాతనైనంత వరకు మీ పనులు కూడా కొన్ని చేసుకోండి, ఆమె పని ఆమె చేస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినది లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.